పోవడం వలన ఎదురైన ఈ సమస్య అర్థమవుతుంది.
అదే. అదే. అవును.
ఆయన ఇప్పటికీ పెన్షన్లకే పరిమితం వాలంటీర్ అని జనాల్ని నమ్మిద్దాం అనుకుంటున్నారు. ఇప్పుడు జనాలు కాకుండా ఏమన్నా పక్క దేశపు జనాలకి వాలంటీర్లు సేవ చేస్తే తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్. అంటే పింఛన్లయితే ఆగవనేది ఆయన ఉద్దేశం.
ఇప్పుడు పింఛన్ కోసం కాదు కదా వాలంటీర్ అనేది.
ఎలాగోలాగ ఎళ్ళిపోతుంది. హ్మ్.
ఆయన నేర్చుకోవాల్సింది ఏంటి, ఆయన తెలుసుకోవాల్సింది ఏంటి?
హ్మ్.
వాలంటీర్ అన్ని సర్వీసులు అందించాడు.
హ్మ్. అవును.
ఉట్టి పింఛన్ కోసం అని చెప్పి వాళ్ళు మనం పబ్లిక్ని మార్చేస్తామంటే ఎట్లాగా?
హ్మ్.
నా ఇంటికి కావాల్సిన సర్టిఫికెట్ తెచ్చాడు, నా ఇంటికి కావాల్సిన సంక్షేమ పథకాన్ని తెచ్చిచ్చాడు, నా ఇంటికి అనారోగ్యం వచ్చినటువంటి సందర్భంలో కరోనా వచ్చినప్పుడు బియ్యం పప్పులు ఉప్పులు తెప్పించి పెట్టాడు, రేషన్ తెప్పించి పెట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ వాలంటీరే కదా చేసింది.
అవును. హ్మ్.
ఇప్పుడు అవన్నీ లేదు లేదు ఉట్టి వాలంటీర్ అనేవాడు లేకుండా, ఎస్ ఎవడు లేకుండా ఎవడు బతకలేడు, అందరం బతుకుతాం.
హ్మ్.
తండ్రి లేకపోతే కొన్ని రోజులు బాధపడతారు బిడ్డలు, భర్త లేకపోతే కొన్ని రోజులు బాధపడుతుంది, భార్య లేకపోతే కొన్ని రోజులు బాధపడతారు.
అదే. తర్వాత అలవాటయిపోద్ది.
ఎవడు బతుకాడు బతుకుతాడు.
హ్మ్.
కాబట్టి దాంట్లో ఉన్న లోపం ఎప్పటికప్పుడు గుర్తుకొస్తుంది.
అదే గదా! అవును.
గుర్తుకి రానంతటి స్థాయిలో వీళ్ళుంటే ప్రాబ్లంలే.
హ్మ్.
ఒక కోటీశ్వరుడికి బిడ్డలకి పెద్ద ప్రాబ్లం ఉండదు, లోటు ఉండదు.
ఉండదు. హ్మ్. వాళ్ళకి లోటుండదు కాబట్టి. హ్మ్.
మధ్యతరగతికి కానీ లేబర్కి కానీ ఇంటికి సంపాదించి పెట్టేవాడు లేకపోతే సమస్య.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు వాలంటీర్ ఉన్న రోజున ఈ ఆ ఏరియాలో ఉన్నోళ్ళు ఒకరోజు కూలి పని మానుకుని ఎవడన్నా ఇంట్లో కూర్చోవాల్సి వచ్చిందా పెన్షన్ కోసం?
హ్మ్. హ్మ్.
లేదు. ఒకరోజు పని మానుకుని ఈ సర్టిఫికెట్ పుచ్చుకుని తిరగాల్సి వచ్చిందా?
హ్మ్.
ఇప్పుడు వరదే వచ్చింది, సర్టిఫికెట్ల కోసం తిరగాల్సి వచ్చిందా?
అవును. హ్మ్.